నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఢిల్లీలో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు బీజేపీకి సూటిగా కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాను. ముఖ్యంగా బీసీలను మోసం చేస్తున్న బీజేపీకి గుణపాఠం తప్పదు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. దేశ రాజకీయాలలో బీసీల పాత్ర చాలా పెద్దది, చిన్నది కాదు. దేశాన్ని ముందుకు నడిపిస్తున్న వెన్నుముక బీసీలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ అదే బీసీలను కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందనేది అక్షర సత్యం. బీసీలు సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, రిజర్వేషన్ల కోసం, ఆత్మగౌరవం కోసం మేము చేస్తున్న ఉద్యమాలు చరిత్రలో నిలిచిపోయే ఉద్యమాలు. అయినా బీజేపీ ప్రభుత్వ వైఖరి మాత్రం దారుణంగా మారింది. బీసీ ప్రధాని బీసీ అయి ఉండి కూడా ఈరోజు బీసీలకు న్యాయం చేయలేని పరిస్థితి. న్యాయం జరుగుతుందని ఆశించాము, కానీ మా ఆశలన్నీ అడియాశలైనాయనేది అక్షర సత్యం. బీసీలను మోసం చేయడంలో బీజేపీకి 100కి 100 మార్క్స్ కొట్టేసింది అనేది నిజం. ఇది బీసీల గొంతుకను అణిచివేస్తే వారి హక్కులను కాలరాస్తున్న కేంద్ర బహిరంగంగానే అన్యాయం చేయడం చాలా బాధాకరం. బీసీ రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం దేశవ్యాప్తంగా దశాబ్దాలుగా పోరాటాలు జరుగుతున్నాయి, అందరికీ తెలిసిందే. అయినా ఇప్పటికీ కూడా బీసీ బిల్లు పెట్టడానికి కేంద్రం సంసిద్ధంగా లేకపోవడం చాలా బాధాకరం. అనాదిగా బీసీలకు న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతోనే వచ్చిన అద్భుతమైన మండల్ కమిషన్ను అడ్డుకోవడానికి బీజేపీ ఎన్నో కుట్రలు చేసింది. ఇది చరిత్ర తెలిసిన విషయమే, ఇది చరిత్ర మొత్తం చూసిన విషయమేనే. దేశ జనాభాలో 52% పైగా బీసీలే. ఈరోజు వ్యవసాయ రంగం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, మరి ఏ రంగంలోనైనా బీసీలది శ్రమ తెలిసిన విషయమే. దేశ ఆర్థిక వ్యవస్థ అంతా బీసీల శ్రమ మీదనే నిలబడింది అంటే ఆషామాషి విషయం కాదు. అయినా బీసీల కోసం కనీసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు. ఈరోజు ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు శాఖలు ఉన్నాయి, బీసీలకు మాత్రం లేకపోవడం ఎంత బాధాకరం. ఈరోజు మేము అడుగుతున్న డిమాండ్లు ఒక సామాన్యమైనవి. ఏది రాజ్యాంగ సవరణ చేసి బీసీ రిజర్వేషన్లకు ప్రొటెక్షన్ ఇవ్వండి, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించండి. ఇవి మౌలిక హక్కులు. మీ అందరికీ తెలిసిందే, మనందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్లు మరియు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు పెంచుతూ 2 బిల్లులు గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి చేరింది. అక్కడే పెండింగ్ ఉన్నాయి. మరి ఈ కీలక బిల్లులను పార్లమెంటుకు పంపింది కదా, అక్కడ ఏం చర్యలు చేశారు? కేంద్రం పట్టించుకోవడం లేదు, స్పష్టమైన సమాధానం లేదు. దీని అర్థం ఏమిటి అంటే బీసీల పట్ల బీజేపీకి చిత్తశుద్ధి లేదు అనేది ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చినట్టే. జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ లేకపోతే బీసీల రాజకీయ ప్రాతినిధ్యం కావచ్చు, అన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. క్యాబినెట్లో బీసీ మంత్రులు లేరు, ఎమ్మెల్యేలు సరిగ్గా లేరు, ఉద్యోగాలలో విద్యలలో బీసీలకు అవకాశాలు లేవు, తగ్గుతూ వచ్చినాయి.
ఎన్నో ఉద్యమాలు జరుగుతున్న సమయాల్లో, ఈరోజు ఉద్యమాలు జరుగుతున్న సమయాల్లో మాత్రం బీజేపీ లీడర్లు వస్తారు, మాటలు చెప్తారు, మద్దతు ఇస్తున్నామంటారు. పార్లమెంట్లో మాత్రం నిశ్శబ్దంగా గప్చుపుగా కూర్చుంటారు. ఇదే బీజేపీ ద్వంద్వ వైఖరి. ఇంకెన్ని సంవత్సరాలు బీసీలను మోసం చేస్తారని ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నాను. ఇక బీసీలు మౌనంగా ఉండరు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. బీసీలు అందరూ ఐక్యంగా ఏకమవుతారని, బీసీలు చైతన్యవంతులు అవుతున్నారని, మా హక్కుల కోసం రిజర్వేషన్ల కోసం తిరగబడే రోజు కూడా వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. బీసీలతో ఆడుతున్న ఈ రాజకీయ ఆటలకు బీజేపీ తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిందే అని ఇది హెచ్చరిస్తున్నాను. ఈ చరిత్ర మీకు రానున్న రోజులలో సమాధానం చెబుతుందని నేను చెప్తున్నాను. జై బీసీ, జై పూలే.